ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరణం సమీపించే ముందు మనకు ఈ సంకేతాలు కనిపిస్తాయి. అవి వచ్చాయంటే చావు దగ్గర పడ్డట్లు అని మరి చాలామంది అనుకుంటూ ఉంటారు. మరి అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ సంకేతాలు నిజమైనవా అబద్ధమైనవా అదే మనం తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరణం సమీపించే ముందు కొన్ని రకాల సంకేతాలు వస్తాయి. ఆరోగ్యపరంగా మీరు కొన్ని రకాల ఇబ్బందులు పడతారు. మరణం సమీపించే ఆ మనిషిలో కొన్ని రకాల మార్పులు కనిపిస్తాయి. ముఖ్యంగా ఎక్కువగా నిద్రపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మెటాబాలిజం తగ్గిపోతుంది. దీంతో అలసట పెరిగిపోతుంది. ఎక్కువగా నిద్రపోవడం చావుకు ఒక సూచన. అయితే మీరు నిద్రను కంట్రోల్లో ఉంచుకునేందుకు, యాక్టివ్గా ఉండేందుకు ప్రయత్నించాలి. ఇక తక్కువగా తినడం, తాగడం. మరణం సమీపించే కొద్దీ ఏది తినాలి అనిపించదు, ఏది తాగాలి అనిపించదు. అన్నింటిపై అనాసక్తి ఏర్పడుతుంది. అలాగే శక్తి కూడా తగ్గిపోతుంది. కొన్ని రోజులు అసలు ఏమీ తినకుండా తాగకుండానే బతికేస్తూ ఉంటారు. బాగా ఆకలి వేసినట్లు ఉన్నా కూడా ఏమీ తినకుండా బతికేస్తూ ఉంటారు. అయితే అలా చేయకుండా ఆకలి అయినప్పుడల్లా ఏదో ఒకటి తినడం మంచిది. అలాగే కొన్ని నీటిలో ఒక తడిగుడ్డను నానబెట్టి దాన్ని పెదాలపై అప్పుడప్పుడు ఉంచుకుంటూ ఉండాలి. ఇక అందరికీ దూరం కావడం. మరణించేవారు తమ చుట్టూ ఉన్న వారందరికీ క్రమంగా దూరం అవుతూ ఉంటారు. ఎలాగో నేను కొన్ని రోజుల్లో చనిపోతున్నా, నన్ను పట్టించుకున్న వారు ఎవరూ ఉండరని అనుకుంటారు. నేను చచ్చినా నాతో పాటు వచ్చి వాళ్ళు అయితే చావరు కదా అనే మనసులో ఏవేవో అనుకుంటూ ఉంటారు. దీంతో మనుషులకు క్రమంగా దూరం అవుతారు. అయితే ఆ సమయంలో వారికి ఆత్మీయులు మరింత దగ్గరే వారిలో ధైర్యం నింపాలి. ఇక మరణం సమీపించే ముందు చాలా మార్పులు వస్తూ ఉంటాయి. మరణం దగ్గర పడే కొద్దీ రక్తపోటు పెరుగుతుంది. అలాగే శ్వాసలో చాలా మార్పులు వస్తాయి. హృదయ స్పందనలో కూడా చాలా తేడా ఉంటుంది. మూత్రపిండాలు కూడా సరిగ్గా పనిచేయవు. శరీరంలో ఉష్ణోగ్రత తగ్గిపోతుంది. చావు దగ్గర పడే కొద్దీ రక్త ప్రసరణ కూడా తగ్గిపోతుంది. చేతులు కాళ్ళకు సంబంధించి రక్త ప్రసరణ బాగా తగ్గుతుంది. చర్మం మొత్తం పాలిపోతుంది. అలాగే బాడీలో టెంపరేచర్ పూర్తిగా తగ్గిపోతుంది. ఇక కండరాలు బలహీనంగా మారడం. మరణం దగ్గర పడే కొద్దీ కండరాలు బలహీనంగా మారితే ఎముకలు విరిగిపోయే అవకాశం ఉంది. ఇది కూడా మరణానికి సూచనగా చెప్పవచ్చు. ఇక శ్వాస సమస్యలు. మరణించే ముందు శ్వాస సమస్యలు ఎక్కువ అవుతాయి. శ్వాస తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు పడతారు. గాలి పీల్చుకోవాలన్నా వదిలివేయాలన్నా కష్టంగా ఉంటుంది. ఇది కూడా మరణానికి ఒక సూచన. గందరగోళంగా ఉంటుంది. మరణం సమీపించే కొద్దీ మెదడు సరిగ్గా పనిచేయదు, గందరగోళంగా ఉంటుంది. ఏవేవో ఆలోచనలతో ఉంటారు. ఒక్కదాన్ని కూడా సరిగా ఆలోచించే శక్తి ఉండదు.
ఇక నొప్పి, చావు దగ్గర పడే కొద్ది శరీరంలో అన్ని చోట్ల నొప్పి పెరుగుతుంది. అన్ని రకాల నొప్పులతో అల్లాడిపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా మరణానికి సూచనలు. సో ఫ్రెండ్స్, మరి మరణం సమీపించేటప్పుడు మనకి కొన్ని సంఘటనలు జరుగుతాయి మన శరీరంలో. సో అవే నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, మరి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనం కొంతకాలం మరణాన్ని జయించవచ్చు. కాబట్టి మరణం వచ్చినప్పుడు భయపడకుండా ధైర్యంగా ఉంటే, అన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనం హ్యాపీగా ఉండవచ్చు. Thank you for watching.
ఇక సింహరాశి, ఈ సంవత్సరం సమయం మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది.
ఇక మరికొంతకాలం విలువైన ప్రేమను ఈ సంవత్సరం విషయంలో ఆచితూచి అడుగులు వేసే రకాలుగా ఉంటారు.
క్రమబద్ధ ప్రేమను ఈ ప్రేమకు అంగీకారం తెలపడం మీ తల్లిదండ్రులకు బాగా మీనరాశి, వివాహానికి మీరు ఇదివరకు చేసిన.
మీరు.